Good evening my dear followers. Debit credit అంటే అర్థం ఏంటో అనేది మీకు చెప్తాను. ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థమయ్యేటట్టు చెప్తాను. అయితే ఒకటి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనం జర్నల్ ఎంట్రీస్ చాప్టర్ స్టార్ట్ చేసినప్పుడు మన పుస్తకాల్లో ఏమైంది తెలుసా? Pass journal entries in the books of Venu, Vasu ఏదో చెప్పారు. కానీ ఆదిలోనే తప్పు చేశారు. ఎట్లా తెలుసు అంటారా? ఎక్కడ కూడా మీరు మామూలుగా బజార్లో పోతూ ఉంటే వెంకటరమణ ఎంటర్ప్రైజెస్, కనకదుర్గ ఏజెన్సీస్ ఇలా బోర్డులు కనిపిస్తాయి చూడండి. ఎందుకంటారా? మనం వ్యాపారం ప్రారంభించాలనుకున్నప్పుడు వ్యాపారం గురించి పూర్తిగా ప్లాన్ చేసుకుని మనం ఒక అయ్యగారిని కలిసి, అయ్యగారు నేను ఈ వ్యాపారం పెట్టాలనుకుంటున్నాను, మరి దీనికి సూటబుల్ నేము నా నక్షత్రానికి తగినట్టు, లేకపోతే మా అమ్మాయి నా భార్యను, లేకపోతే దేవుడి పేరు, లేకపోతే ఒక యూనిక్ నేము ఒకటి సజెస్ట్ చేయండి, నాకు 4 కాలాల పాటు అది నాకు లాభాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉందని అడగటం అనేది మీ అందరికీ తెలుసు, ఇలా కొత్తగా నేను చెప్పట్లే. అప్పుడు ఆయన ఏం చెప్తాడు, మీ యొక్క నక్షత్ర బలమో లేకపోతే అదో చూసుకుని ఒక పేరును సూచిస్తాడు. కాతోటి బిగినవ్వాలో రాతోటి బిగినవ్వాలో ఏదో చెప్తారు. దాని ప్రకారం మనం ఒక నేమ్ని సజెస్ట్ చేసుకుని ఆ నేమ్ తోటే మనం ఇంటికి ఒక అద్దెకి తీసుకున్నప్పుడు రెంటల్ అగ్రిమెంట్ దానికే రాయిస్తాం, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే దాన్ని ఆ పేరు మీదనే చేయిస్తాం, తర్వాత బిల్ బుక్కులు దాని మీదే చేయిస్తాం, విన్నారా? తర్వాత లైసెన్స్, జిఎస్టీ లైసెన్స్ కానీ ఇంకేదైనా లైసెన్స్ కానీ ఉంటే దాని మీదనే చేస్తాం. చూసారా, ఇవన్నీ కూడా ఆ పేరు మీదనే చేస్తాం, అంతే తప్ప ఆ వాసుగారు అయి ఉండొచ్చు, వేణుగారు అయి ఉండొచ్చు, ప్రొపరేటర్ గారి పేరు అక్కడ కనబడదు మీకు. ప్రొపరేటరే నడుపుతాడు కానీ వెనకుండి నడుపుతాడు. అంటే దాని అర్థం మనం ఒక రకంగా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే, ఇలా కనకదుర్గ ఎంటర్ప్రైజెస్ అని పేరు నామకరణం చేసాం, బాగుంటుందన్నారు అయ్యగారు. కనకదుర్గ ఎంటర్ప్రైజెస్ని ఒక మేనేజర్ అనుకోండి మీరు, సింపుల్ మీనింగ్ ఒక మేనేజర్ అనుకోండి. మేనేజర్కి ఏం చెప్తా అంటే, మేనేజర్ గారు నేను మీకు డబ్బులు ఇస్తా, ఆ డబ్బులు మీరు దాన్ని ఏ విధంగా వినియోగిస్తారో వినియోగించండి, నేను ఎప్పుడు అడిగినా నేను ఇచ్చిన డబ్బులు ఏంటి, ఇతరత్ర అవసరాల కోసం మిగతా వాళ్ళ దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి అయినా డబ్బులు వచ్చినాయా, లేకపోతే మీరు ఏ విధంగా ఖర్చు పెట్టారు, నేనేమన్నా సొంతానికి వాడుకున్నానా నారా, ఇవన్నీ కూడా నాకు మీరు చెప్పాలని ఒక బాధ్యతను అప్పచెప్తాడండి. ఓకే నేను చెప్తానండి, మీరు ఏ క్షణంలో అడిగినా నేను చెప్తాను అంటాడు. దాన్నే మనం జర్నల్ ఎంట్రీగా రాసుకుంటామండి. పూర్తిగా అర్థం చేసుకోండి, జర్నల్ ఎంట్రీగా రాసుకుంటాం. అయితే ఆయన అక్కడ ఇంకోటి చూడండి, మన లెక్చరర్స్ మహానుభావులు ఏం చెప్తారంటే, మీ పుస్తకాల్లో మీ పేరు రాయకూడదు అంటారు. ఎస్ సార్ అంటారు, మనం అందరం వంత పాడతాం. కానీ మా పేర్లు మా పుస్తకాల్లో మా పేరు ఎందుకు రాయకూడదు మాస్టర్ అని అడగరు. ఒకవేళ అడిగినా ఆయనకు తెలుసో తెలియదు, మనకు తెలియదు. కానీ దానికి అర్థం ఉంది ఏంటంటే, నాకు వచ్చిన డబ్బులు అంటే first of all commenced business with rupees 2,50,000 అనే ఎంట్రీ పడ్డది అనుకోండి. బిగినింగ్ ఎంట్రీ మీకు అదే తెలుసు కదా బాగా. Commenced business with rupees 2,50,000 అంటే మనం క్యాష్ టు క్యాపిటల్ అని రాస్తాం ఉన్నారా. అంటే నాకు డబ్బులు వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి? క్యాపిటల్ అని దగ్గర. అంటే మనం ప్రొపరైటర్ని కానీ ఓనర్ని కానీ క్యాపిటల్ అని పిలుస్తాం, గుర్తుండారా? మూలధనం అంటే వ్యాపార ప్రారంభానికి ఏది మూలము ఆ ధనమే మూలం. ఆ ధనం లేకపోతే వ్యాపారం లేదు, అంతే కదా. ఎంత అర్థం ఉందో చూసారా. అయితే మనకి వ్యాపారంలో అంటే ఓనర్ గారు సాయంకాలం వచ్చి అడిగితే ఏంటండి సంగతులు చెప్పండి అంటే, ఏం లేదండి, మీరు నాకు 2,50,000 ఇచ్చారు కదా, ఆ 2,50,000 ఆ గల్లాపెట్టులో పెట్టానండి చూసుకోండి అంటే ఆ 2,50,000 అక్కడ ఉంటాయి ఈయన ఇచ్చిన. అంటే ఇలా డబుల్ ఎంట్రీ సిస్టమ్ గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఈ Debit Credit కూడా అక్కడే వచ్చినాయి కాబట్టి డబుల్ ఎంట్రీ సిస్టంలో ఇటు రెసీటు అటు నిల్వ రెండు సమానంగా ఉన్నాయి. It is just like a weighing machine, రెండు ఎప్పుడూ సమానంగా ఉంటాయి, దాని అర్థం అది. అంతేగాని every debit will have a corresponding credit అని ఈ డెఫినేషన్ చెప్పడం కాదు, దాని అర్థాలు చెప్పాలి. సో ఆ విధంగా ఉంటాయి. అయితే దాంట్లోంచి ఆయన ఏం చేశాడు, ఒక 25,000 పెట్టి ఫర్నిచర్ కొన్నాడు. అప్పుడు ఏమైంది, మీ దగ్గర ఉన్న నిల్వ డబ్బుల్లోంచి మీరు 25,000 రూపాయలు తీసి ఫర్నిచర్ కొన్నారు. అయితే మళ్ళీ రేపు పొద్దున్న అడిగినప్పుడు ఏంటండి సంగతులు అంటే, ఏమంటే 2,50,000 మీరు ఇచ్చారండి, నిన్న మీరు లెక్క కూడా చూసుకున్నారు గల్లబెట్టులో, ఇవాళ దాంట్లో 2,25,000 ఉంటాయండి, ఇంకో 25,000 పెట్టి నేను ఫర్నిచర్ కొన్నానండి, ఈ టేబుల్ అయ్యి కొన్నాను, కాబట్టి మీరు ఇచ్చిన డబ్బులకి సమానంగా ఉన్నాయో లేదో చూసుకోండి అంటే నగదుతోటి సమానమైనదండి, క్యాష్ ఈక్వలెంట్ అంటారు, అంటే డబ్బుతో సమానమైనది. రెండు సమానంగా ఉన్నాయి సారా, ఏమి కాలేదు. అంటే డబుల్ ఎంట్రీ సిస్టమ్ యొక్క అర్థం అది అన్నారా అది. అయితే ఇంకోటి ఏంటంటే మరి దీంట్లో మాట్లాడాల్సింది ఏంటంటే, ఇదంతా బాగానే ఉందండి, మరి డెబిట్ క్రెడిట్కి అర్థాలు చెప్పండి అని మీరు తొందరపడుతున్నారని నాకు తెలుసు, అది నేను చెప్తున్నాను నేనండి. అయితే డెబిట్ అంటే మనకి హిస్టారికల్ క్లాసిఫికేషన్లో గోల్డెన్ రూల్స్లో debit the receiver, credit the giver, debit what comes and credit what goes out, debit all expenses and credit all incomes అనేది మనం ఒక బట్టి బట్టి ఉన్నాం మనం. కానీ అట్లానే అమెరికన్స్ ఏం చేశారంటే వాళ్ళు ఒక రకమైన క్లాసిఫికేషన్ చేసి అక్కడ 3 క్లాసిఫికేషన్ చేశారు, 3 రూల్స్ పెట్టారు. ఆయన ఏం చేశాడంటే 3 క్లాసిఫికేషన్ని 2 క్లాసిఫికేషన్ కానీ మార్చి ఆయన 5 క్లాసిఫికేషన్లా మార్చి రెండే రెండు రూల్స్ చేశాడు అన్నారా. తర్వాత debit expenses and assets and credit incomes and capital and liabilities అన్నాడు. లైబిలిటీస్ అంటే పర్సన్స్ అనండి. అంటే లైబిలిటీ అంటే బాధ్యత. ఎందుకు బాధ్యత అవుతామండి మనం? ఆయన దగ్గర డబ్బులు తెచ్చాం కదా, ఆయన దగ్గర సరుకులు తెచ్చాం కదా అరువుకి, కాబట్టి అదే బాధ్యత. లైబిలిటీ అంటే బాధ్యత. సో ఆ విధంగా మనకి ఆ విధంగా డివైడ్ చేసి రెండే రెండు రూల్స్ చేశారండి. Debit increases in assets and expenses, credit decreases. Credit increases in capital, liabilities and incomes and debit decreases అని చెప్పాడు. కానీ ఫస్ట్ దాంట్లో ఏదో అప్పుడు ఫస్ట్ దాంట్లోనే ఒక రకమైన కన్ఫ్యూజన్ ఉండే. రెండో దాంట్లో మీరు రెండోది సులువే. అమెరికన్స్ ఏం చేశారు, సులభతరం చేయడం కోసం వాళ్ళు ఆ విధంగా చేశారు. కానీ అదంత తేలికైన విషయం, కొరుకుడు పడే విషయం కాదు. కారణం ఏంటంటారా, దాంట్లో ఎసెట్ ఏంటో, లైబిలిటీ ఏంటో, ఇన్కమ్ ఏంటో, ఎక్స్పెండిచర్ ఏంటో మీకు తెలుసుంటే మాత్రమే అది చేయగలుగుతారు. లేకపోతే మీకు ఎంట్రీ పాస్ కాదు. అసలు అదే అర్థం కావట్లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నామంటే మా మాస్టర్లు లెఫ్ట్ రైట్ చెప్పారు, ఇదేంటండి మాకేం అర్థం అవుతుందని చెప్పారు. ఈ విధంగా నా అనుభవాన్ని రంగరించుకొని 2011లో నేను ఒక మూడే మూడు పదాలని నేను తయారు చేశానండి. మూడే మూడు పదాలు. ఎటువంటి పదాలంటే నేను ఏ క్లాసిఫికేషన్ చేయలేదండి. చేయకుండా ఏం చేశానంటే డెబిట్ క్రెడిట్ అనేది ఎవడు మడితే వాడు పాస్ చేయాలి, పండితుడు పామరుడు అనేది దీంట్లో తేడా లేదు, ఎవడు మడితే వాడు పాస్ చేయాలి, పద్ధతిగా పాస్ చేయాలి అని అనుకున్నానండి. అనుకుని ఏం చేశానంటే నేను దేన్ని డెబిట్ చేయాలి, ఇప్పుడు దానికి డెబిట్ అంటే ఏంటి, డెబిట్ అంటే ఏంటి నేను అర్థాలు చెప్పట్లేదండి. మనకు తెలిసిన అర్థం అంటే నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి కాబట్టి నేను ఆ విధమైన అర్థం చెప్తున్నాను. కాకపోతే మీరు సరిపోల్చుకోవచ్చు. నేను చెప్పిన అర్థాలు నిజమా కాదా, ఇది దీంట్లో సరిపోతాయా అనేది ఎవరు టెస్ట్ చేసినా కూడా ఇది ప్రూవ్ అయిపోద్ది. ఎవరైనా టెస్ట్ చేయనివ్వండి, మహానుభావుడు పిహెచ్డి హోల్డర్స్ వచ్చినా నేను రెడీ. దానికి ఏంటంటేనండి, డెబిట్ యూటిలైజేషన్ అండ్ డెస్టినేషన్ అంటాను. యూటిలైజేషన్ అంటే ఏంటి? వినియోగం. అంటే మేనేజర్ గారు మీకు వచ్చిన డబ్బులు ఏ విధంగా వినియోగించారో మీకు చెప్పాలండి. ఏ విధంగా వినియోగించారు, తర్వాత మీకు వచ్చిన డబ్బులు, ఆయనకు వచ్చిన డబ్బులు ఎక్కడ ఉన్నాయో చెప్పగలగాలి. అది డబ్బు రూపంలో ఉండొచ్చు, వస్తు రూపంలో ఉండొచ్చు, అది ఎక్కడున్నాయో చెప్పగలగాలి ఆయన. అదే కదా మీకు కావాల్సిన ఆన్సరు. మీరు ఇచ్చిన డబ్బులు దేనికి వాడారో చెప్తే మీకు అదే కదా కావాల్సింది. అట్లనే దాన్ని వాడకుండా ఇంకా ముందు వాడటం కోసం, భవిష్యత్తులో వాడడానికి కోసం ఆ డబ్బులు ఎక్కడ పెట్టాడో చెప్తే సరిపోద్ది కదా, మీకు దీంట్లో సమస్య లేదు కదా, అయిపోయింది. తర్వాత క్రెడిట్ అంటే నేను ఏమన్నానంటే సోర్స్. సోర్స్ అంటే ఏంటంటే ఆధారం. లేకపోతే సోర్స్ అనే పదం ఇబ్బందికరంగా ఉంటాయి మీకు, ఫ్రమ్ అని అనుకోండి సరిపోద్ది. ఫ్రమ్ ఈజీగా అర్థమైపోద్ది. అంటే ఈ ఖర్చు నేను మీట్ అవ్వడానికి నాకు ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినాయి, తర్వాత ఈ డబ్బు నాకు ఎలా వచ్చింది? ఫస్ట్ క్యాష్ టు క్యాపిటల్ అని రాసాం కదండి మనం. క్యాష్ టు క్యాపిటల్ అంటే ఈ క్యాష్ నాకు ఎలా వచ్చిందంటే క్యాపిటల్ నుంచి వచ్చిందని చెప్తున్నాడు. ఫ్రమ్ క్యాపిటల్ అంటే టు అనే పదానికి అర్థం అదే చెప్తున్నానండి నేను. టు అనే పదానికి అర్థం చెప్తున్నానండి. టు అంటే సోర్స్ అని కానీ ఫ్రమ్ అని కానీ మన లెక్చరర్స్ ఎవరో చెప్పరు. టు అనే దానికి అర్థమే లేదంటారు. అవసరమైతే పెట్టుకోండి, లేదా మానుకోండి కూడా అంటారు మహానుభావులు. టు అనే పదానికి ఎక్కడ అర్థం కనపడదు మీకు, గూగుల్లో వెతకండి, టు అనే దానికి అర్థం లేదు. టు అంటే ఫ్రమ్ అని సోర్స్ అని అర్థం చేసుకొని రాసి పెట్టుకోండి ఇప్పుడే. ఎవరికైనా ఛాలెంజింగ్ నేను నిలబడతాను. కాబట్టి ఏంటంటే మీరు వచ్చిన డబ్బులు దాయబడినా, అది డబ్బు రూపంలో ఉండండి, బ్యాంక్ బ్యాలెన్స్ రూపంలో ఉండండి, వస్తు రూపంలో ఉండండి, ఏదైనా ఉండండి, దాయబడినా మీరు లేకపోతే దాన్ని వినియోగించిన, అంటే బాకీలు ఏమైనా తీర్చినా, లేకపోతే ఏదైనా కొన్నా, అదే ట్రాన్స్పోర్టు, లేకపోతే cell phone charges, electricity bill ఏదైనా కానీ వినియోగం అంటే, వినియోగం అంటే ఇక్కడ ఎలా అంటున్నానంటే మీరు తిరిగి రాందండి, కంప్లీట్ అవుటే ఆ డబ్బులు, అవుట్ గోయింగే. ఇప్పుడు బాకీ తీర్చామండి, ఆ డబ్బులు మళ్ళీ తిరిగి వస్తాయా? ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెట్టాం, ఆ డబ్బులు మళ్ళీ తిరిగి వస్తాయా? రావు కదా. కానీ డెస్టినేషన్ అప్పుడు కూడా డబ్బులు బయటికి పోతాయని గుర్తుపెట్టుకోండి. డబ్బులు ఎక్కడికి బయటికి మన గడప దాటిపోవండి, మనకి మన కంట్రోల్లోనే ఉంటాయి. ఒక సెక్యూరిటీ డిపాజిట్ పెట్టాం, ఒక రెంటల్ అడ్వాన్స్ ఇచ్చాం, ఒక ఫర్నిచర్ కొన్నాం, మన కళ్ళ ముందే ఉన్నాయి అవి. మళ్ళీ అమ్ముకుంటే మళ్ళీ డబ్బులు అవుతాయి మనకి. ఎక్కడికి పోయిన డబ్బులు అంటే కంప్లీట్ బయటికి పోయేదానికేనేమో యూటిలైజేషన్ అంటాను. లేకపోతే డబ్బుకి వేరే రూపాన్ని దాల్స్తే నేను డెస్టినేషన్ అంటాను. సరిపోయిందండి. వేరే రూపం దాల్చినా లేకపోతే దాన్ని దాయబడినా దాని డెస్టినేషన్ రాసి పెట్టుకోండి మీరు. అంటే దానికి అర్థం ఇప్పుడు మీరు మోడర్న్ క్లాసిఫికేషన్లో చెప్పినట్టు డెబిట్ లేకపోతే డెబిట్ తర్వాత ఎక్స్పెన్సెస్ అండ్ అసెట్స్ అని అన్నాం కదా. ఎక్స్పెన్సెస్ అంటే యూటిలైజేషనే కదా, అసెట్స్ అంటే డెస్టినేషనే కదా, మనకు అందుబాటులో ఉన్నాయి, మనం వినియోగించుకోవడానికి అంటే ఫ్యూచర్ బెనిఫిట్స్ పొందడం కోసం వినియోగించుకోవడానికి పెట్టినట్టే కదా, డెస్టినేషన్ అయిపోయింది కదా. టు అంటే సోర్స్, ఎక్కడైనా వేసుకోండి మీరు, టు అంటే సోర్సే. ఫర్నిచర్ కొన్నారండి, ఫర్నిచర్ ఏమైంది? డెస్టినేషన్. ఎందుకంటే ఫర్నిచర్లో మన డబ్బులు అక్కడ ఉన్నాయి, రేపొద్దున ఫర్నిచర్ అమ్మితే మళ్ళీ మన డబ్బులు మనకు వస్తాయి, ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు. కానీ ఈ ఫర్నిచర్ కొనడానికి what is the source, from where you pick the amount to purchase furniture? From the cash box. From అనే పదం అర్థం అక్కడ అర్థం వచ్చేసింది కదా. టు అంటే, టు అంటే సోర్స్ అని కానీ ఫ్రమ్ అని కానీ అర్థం వస్తుందండి. ఇంతకంటే ఈ సింపులెస్ట్ మీనింగ్ మీరు తెలిస్తే ఎవరు పడితే వాళ్ళే అకౌంట్స్ రాయొచ్చండి. దానికోసం కామర్స్ చేసి పిహెచ్డీలు చేసి ఎంబీఏలు చేసి అవసరం ఉందండి? ఏమీ లేదు కదా. ఎక్కడైనా ఈ మీనింగ్లు ఎక్కడన్నా చెప్పారేమో చూడండి మీరు, ఎక్కడా చెప్పరు.
కాబట్టి ఇది గమనించండి. అంటే అకౌంట్స్ అంత ఈజియెస్ట్ సబ్జెక్ట్ ప్రపంచంలో మరొక సబ్జెక్ట్ లేదు. అకౌంట్స్ మనకి దారి చూపించినట్టుగా జీవన విధానాన్ని నిర్దేశించేదిగా ఇంకొకటి లేనే లేదండి. మనం బతకాలంటే అకౌంట్సే. ఈజీగా ఎక్కడ పడితే అక్కడ మీరు ఎడారిలో కూడా బతికేయచ్చు, ఇసుక లోడ్లు ఎత్తుకుంటూ, విన్నారా? కాబట్టి ఏంటంటే Debit Credit నాకు తెలిసిన అర్థం అది. కాకపోతే ఏంటంటే మీలో కొంతమంది కన్ఫ్యూజన్ ఉండొచ్చు, విన్నారా? డెబిట్ అంటే యూటిలైజేషన్ అండ్ డెస్టినేషన్, క్రెడిట్ అంటే సోర్స్ are from. ఇది రాసుకోండి. తర్వాత మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఒక ప్రాబ్లం చేస్తాను. ఏది? Historical class golden rules of అకౌంటెన్సీలో మీరు జనరల్ ఎంట్రీ చేస్తే ఎలా వస్తుంది Debit Credit వాడితే, మోడర్న్ క్లాసిఫికేషన్ వల్ల ఎలా వచ్చింది, నా విధానం వల్ల ఎలా వచ్చింది, this is mine. ఈ మూడాట్లకి మీరు కంపారిజన్ సరిపోతే సరిపోయినట్టుగా నన్ను ఒప్పుకుంటారుగా మీరు. మరి నా మాటను ఎంతమంది అంగీకరిస్తారో ఎంతమంది వ్యతిరేకిస్తారో నేను తెలుసుకోదలుచుకున్నాను. కాబట్టి దయచేసి కాస్త ఓపిక చేసుకుని నాకు కామెంట్ రూపంలో రాయండి. మాస్టర్ మిమ్మల్ని మేము ఒప్పుకోవట్లేదు, ఈ కారణాల వల్ల ఒప్పుకోవట్లేదని రాయండి. అంతేగాని ఒప్పుకోవట్లేదంటే నాకు కూడా అర్థం కాదు. ఈ కారణాల వల్ల మేము మిమ్మల్ని ఒప్పుకోము, మా మాస్టర్ అలా చెప్పలేదు, మీరు ఇలా చెప్తున్నారు, లేకపోతే ఈ కారణాల వల్ల మీది బాగుంది మాస్టర్ అని చెప్పండి. దయచేసి నాకు కాస్త ఆనందం అనిపిస్తుంది. దయచేసి దానికోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. Thank you very much. Good day.